పశ్చిమగోదావరి జిల్లా నరసాపురం పట్టణంలో చైతన్య హాస్పటల్ నందు గాయత్రి క్యాన్సర్ హాస్పిటల్ డాక్టర్ ప్రముఖ సీనియర్ క్యాన్సర్ శస్త్రచికిత్స నిపుణులు సిహెచ్ మురళీకృష్ణ వారిచే ఉచిత వైద్య శిబిరాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. ఈ సందర్భంగా డాక్టర్ కృష్ణ చైతన్య మాట్లాడుతూ నిరుపేదలకు మధ్యతరగతి వారికి అందుబాటులో ఉండే విధంగా ఈ యొక్క క్యాంపు ఎంతగానో ఉపయోగపడుతుందని ఆయన అన్నారు. ముఖ్యంగా ఈ క్యాంపులో క్యాన్సర్కు సంబంధించిన వ్యాధులు, థైరాయిడ్ గడ్డలు, మెడ దగ్గర గడ్డలు, HARS., రొమ్ము క్యాన్సర్, గర్భాశయ క్యాన్సర్, సర్వైకల్ క్యాన్సర్, పేగు క్యాన్సర్, నోటి క్యాన్సర్ ఇవన్నీ కూడా గుర్తించి ముందుగా సలహాలు సూచనలు ఇవ్వడం జరుగుతుందన్నారు. వీటి వలన సంవత్సరం బట్టి ఇక్కడ మందులు కూడా ఈ రోజు ఇవ్వడం జరుగుతుందన్నారు. చైతన్య హాస్పిటల్ వద్ద ప్రతి నెల లాస్ట్ శనివారం క్యాన్సర్ డాక్టర్ మురళీకృష్ణ అందుబాటులో ఉంటారని ఆయన తెలిపారు. ఈ కార్యక్రమంలో డాక్టర్స్, నర్సులు, హాస్పిటల్ సిబ్బంది పాల్గొన్నారు.
ఎడం వైపా? ఎన్ని ఏళ్ళు చేసి
మూడో స్థానంలో
ఓన్లీ ఆపరేషన్ చేశారు, ఇంకా అయిపోయింది.
ఆపరేషన్ చేశారు.
2000.
స్కానింగ్ తీశారండి. మళ్ళీ వెళ్తే స్కానింగ్ తీయాలంటే కానీ వెళ్ళలేదు, పరిస్థితి బాగోక.
పర్వాలేదులే, ఇంకా ఇక్కడ చూసుకుంటే సరిపోతుంది, అక్కడికి వెళ్ళక్కర్లేదు.
ఇదిగోండి రామలింగ ఆపరేషన్.
ఫిష్ చేస్తుంటారు,
ఏమో ఈ అమ్మాయి కంటే తెలియదు.
ఫిష్ చేశారు, నెగిటివ్ వచ్చింది. ఓకే, అంతేలే, తెలుసుకోవడం ఏముంది, అదేగా.
BP 130/90, 130.
అందరికీ నమస్తే, నేను మీ డాక్టర్ చైతన్య. ఇవాళ మన చైతన్య హాస్పిటల్లో క్యాన్సర్ క్యాంప్ కండక్ట్ చేస్తున్నాము. ఇవాళ డాక్టర్ మురళీకృష్ణ గారు విజయవాడ నుండి వచ్చారు, శ్రీ గాయత్రి హాస్పిటల్ సీనియర్ సర్జన్ ఆయన. సో ఈరోజు ఉచితంగా సారు పరీక్షలు చేసి క్యాన్సర్ ఏమన్నా ఉందా లేదా, ఏంటి బాడీలో అనుమానంగా ఉందా ఏదైనా సరే మీకు చేస్తారు. తర్వాత మెడిసిన్స్ కూడా ఫ్రీగా ఇస్తారు. ఇంకోటి ఏంటంటే గర్భసంచి ముఖద్వారం దగ్గర క్యాన్సర్ ఉన్న పేషెంట్లు అనుమానం ఉన్న వాళ్ళు ఎవరైనా సరే రావచ్చు. ప్యాప్స్మియర్ టెస్ట్ కూడా చేస్తున్నారు ఇక్కడ, చేసి ఉచితంగా రిపోర్ట్ ఇస్తారు, అది మెడిసిన్స్ కూడా ఇస్తారు. తర్వాత నెక్స్ట్ సార్ ఎప్పుడు అంటే ఎవ్రీ మంత్ లాస్ట్ సాటర్డే ఉంటారు ఇక్కడ. రెగ్యులర్గా మన చైతన్య హాస్పిటల్ని విజిట్ చేస్తారు. ఎటువంటి పేషెంట్లు అయినా సరే మామూలుగా అనుమానం ఉన్న వాళ్ళు ఎవరైనా సరే వచ్చి చూపించుకోవచ్చు. Last Saturday of every month గుర్తుపెట్టుకోండి.
నరసాపురం ప్రాంతాల్లో నేను చాలా వరకు 15 సంవత్సరాల నుండి చూస్తున్నాను. చాలామంది పేషెంట్లు క్యాన్సర్ సమస్యలతో బాధపడుతున్నారు. ఇది అవగాహన లేక అసలు ముందు సూచన లేకుండా వాళ్ళు లోపల ఎక్కువ టైం ఎక్కువ స్పెండ్ చేసేసి లోపల ముదిరిపోయిన తర్వాత చివరికి ప్రాణం మీద తెచ్చుకుంటున్నారు. సో ఈ అవగాహన సదస్సు అనేది చాలా ఇంపార్టెంట్. ముందుగానే వచ్చి నిర్ధారణ చేసుకోవడము, దానికి సంబంధించిన పరీక్షలు చేసుకోవడము, దయచేసి ప్రాణాలు కాపాడుకోండి. ఇది చాలా ముఖ్యమైనటువంటి క్యాంప్ ఇది. ప్లస్ ఇంకోటి ఏంటంటే ప్రతి నెల చివరి శనివారం ఇక్కడికి వస్తారు కాబట్టి డాక్టర్ గారు, మీరు వచ్చి డాక్టర్ గారితో మాట్లాడుకొని సలహాలు తీసుకొని జాగ్రత్త పడాలని కోరుకుంటున్నాను. సో ఇటువంటి క్యాంపులు పేదలకు చాలా ఉపయోగపడుతుంది. నేను 15 సంవత్సరాల నుండి ఇప్పటికి 36 క్యాంపులు కండక్ట్ చేశాను నేను. ఇది 37వ క్యాంప్. ఇది హాస్పిటల్లోని ఇది స్పెషల్ క్యాంప్ ఇది యాక్చువల్గా ఇది. సో ఇలాంటి క్యాంప్స్ మీరు తప్పనిసరిగా ఉపయోగించుకోవాలి.